హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో మనం చూడబోయే రెసిపీ రవ్వ లడ్డూలు. rava laddu ఒక్కొక్కసారి తినేటప్పుడు మనకి పంటి కింద రవ్వ తగులుతూ కొంచెం కరకరలాడినట్లుగా గట్టిగా వస్తాయి కదండి. అలా లేకుండా చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా rava laddu చేయాలనుకుంటే ఒకసారి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈవెన్ మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఈ రవ్వ లడ్డూలు. ట్రై చేయండి. ఇక్కడ మీకు ఒక రవ్వ లడ్డు నేను చూపిస్తున్నాను చూడండి. మీకు పైన టెక్స్చర్ చూస్తుంటేనే అర్థమవుతుంది కదండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో లడ్డూలు. అలాగే నేను మీకు ఒకటి విరిపి కూడా చూపిస్తాను చూడండి. చాలా టేస్టీగా ఉంటాయండి, నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతున్నట్లుగా ఉంటాయి రవ్వ లడ్డూలు. ట్రై చేయండి. నేను చూపిస్తున్న ఈ ప్రాసెస్లో చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో లడ్డు అయితే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి మీకు రెండు మూడు వారాల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రవ్వ లడ్డూల కోసం అయితే ఫస్ట్ ముందుగా షుగర్ని అయితే మనము మిక్సీ పట్టేసుకోవాలండి. ఇక్కడ నేను అర గ్లాస్ కంటే ఎక్కువ, ముప్పావు గ్లాస్ కంటే కొంచెం తగ్గించి పంచదార వేసుకుంటున్నాను. ఇలాగ మిక్సీ జార్లో వేసుకోండి. అందులోనే ఒక ఐదు యాలకులను కూడా వేసుకోండి. మెత్తగా మనకి పొడిలాగా అయిపోతుంది చూడండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా సాఫ్ట్గా ఇలాగా పంచదారను అయితే పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. కడాయి కూడా కొంచెం వెడల్పుగా ఉండాలి. అలాగే అడుగు మందంగా ఉండే ఒక కడాయి తీసుకోండి. అందులోకి ఒక పావు కప్పు వరకు అయితే నెయ్యి పడుతుందండి సుమారుగా. అంతకన్నా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఒక పావు కప్పు అయితే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నెయ్యి కొంచెం వేడిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను జీడిపప్పు అలాగే బాదం పప్పుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేశాను. ఇవి మనకి కొంచెం ఒక సెవెంటీ పర్సెంట్ అలాగా సగం పైగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొన్ని కిస్మిస్లు కూడా వేసుకోండి. ఎండు ద్రాక్ష అంటారు కదా, వాటిని కూడా వేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇవే వేసుకోవాలని లేదండి, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ మీకు ఏవి అందుబాటులో ఉంటే వాటిని వేసుకొని ఇలా నేతిలో ఫ్రై చేసుకోండి. నెయ్యి అయితే మనం తీసుకున్న గ్లాస్, నేనైతే గ్లాస్తో తీసుకున్నాను కదండి, దాంతో ఒక పావు కప్పు వరకు అయితే నెయ్యి సరిపోతుంది. పావు కప్పు లేదు అంటే పావు కప్పు కంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇలాగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు మిగతా నేతిలో ఈ రవ్వను కూడా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు రవ్వ తీసుకుంటున్నానండి. ఉప్మా రవ్వ ఉంటుంది కదా, మనము బాంబే రవ్వ అంటారు కదా, ఆ రవ్వని నేతిలో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేటప్పుడు కంప్లీట్గా ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టేసుకోండి. అలాగే దగ్గరుండి ఫ్రై చేసుకోండి. ఏమాత్రం మాడినా కూడా మనకి లడ్డు టేస్ట్ అనేది కంప్లీట్గా మారిపోతుంది. ఈ రవ్వని నేతిలో ఒక కనీసము ఒక ఏడెనిమిది నిమిషాల పాటైనా ఫ్రై చేసుకోవాలి.
ఇలాగ బాగా రవ్వ మనకి ఏడెనిమిది నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరి తురుము పచ్చి కొబ్బరి తురుము కూడా ఒక అర గ్లాస్ వరకు వేసుకోండి. చూస్తున్నారు కదా, పచ్చి కొబ్బరి. మీకు పచ్చి కొబ్బరి అందుబాటులో లేకపోతే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. నేనైతే పైన ఉన్న బ్రౌన్ పార్ట్ని కూడా తీసానండి. మనకి కొబ్బరికి బ్యాక్ సైడ్ ఒక బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, ఆ చెక్కు మొత్తాన్ని కూడా తీసేసాను. తీసేసి చక్కగా మిక్సీ పట్టేసుకోండి. మనకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా తురుములాగా వస్తుంది. ఈ పచ్చి కొబ్బరి వేసిన తర్వాత కూడా కనీసం ఒక నాలుగు నిమిషాల పాటు అయినా ఫ్రై చేసుకోండి. ఇలాగా రవ్వ పచ్చి కొబ్బరి మనకి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి, లైట్గా కలర్ అనేది మారుతుందండి. చూస్తున్నారు కదా, కొంచెం మనకి ఆ వైట్ షేడ్ నుంచి కొంచెం లైట్గా కొంచెం గోల్డెన్ షేడ్కి వస్తూ ఉంటుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇమీడియట్గా ఈ రవ్వ మొత్తాన్ని కూడా వేరే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అదే కడాయిలో అలానే ఉంచేసారంటే ఆ వేడికి మరి కొంచెం అది ఫ్రై అయిపోయి కొంచెం మాడినట్లుగా అయిపోతుంది. సో ఇమీడియట్గా ఒక ప్లేట్లోకి వేసుకోండి. అలాగే మనం ముందుగానే మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ షుగర్ పౌడర్ ఉంది కదా, మొత్తాన్ని కూడా వేసుకోండి. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి బాగా కలిపేసుకోండి. కొంచెం వేడిగా ఉంటుంది కదా రవ్వ, సో ఇమీడియట్గా ఇలాగా గరిటెతోటి ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము పాలతో అయితే రవ్వ లడ్డుని ప్రిపేర్ చేసుకోవాలి. ఒకసారి ఇలాగ చేత్తో కూడా బాగా నలిపినట్లుగా కలిపేసుకోండి. కొంచెం రబ్ చేస్తూ కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పాలు, పాలు అయితే ఎక్కువ పట్టవండి, జస్ట్ మీకు ఒక్క పావు గ్లాస్ వరకు పడతాయి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక పావు గ్లాస్ పట్టినాయి. పాలు కూడా కాచిన పాలు తీసుకోవాలండి, కొంచెం లైట్గా వేడిగా ఉండాలి, చల్లారి పాలను కాదు, కొంచెం లైట్గా మనకి గోరువెచ్చగా ఉన్న పాలు తీసుకోండి. ఇలా పాలు వేసేసుకుని ఒకసారి బాగా మరలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు కొంచెం మనకి లూజ్గా అనిపిస్తుందండి. ఇలాగ ఒకసారి మొత్తం సెట్ చేసేసుకొని పైన ఒక మూత పెట్టేసుకోండి. ఒక పది నిమిషాల పాటు నాననివ్వండి. నానితే మనకి లడ్డు అనేది మెత్తగా వస్తుంది. కొంచెం ఆ పాలల్లో రవ్వ అది నాని మనకి కొంచెం సాఫ్ట్గా అవుతుంది. అలాగే కొంచెం మనకి ఈ మిశ్రమం కూడా కొంచెం దగ్గర పడినట్లుగా కొంచెం గట్టిగా అనిపిస్తుంది. మీరు లడ్డు చుట్టుకోవడానికి ఈ కన్సిస్టెన్సీ సరిపోకపోతే కనుక మరి కొంచెం పాలను వేసుకోండి. నేను వేసిన పాలు అయితే కరెక్ట్గా సరిపోయినాయి. ఒక పది నిమిషాల తర్వాత నేను మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి, లడ్డు చుట్టుకోవడానికి కరెక్ట్గా వస్తుంది. ఇలా మీకు కావలసిన సైజులో అయితే ఇలాగ లడ్డూలను అయితే చుట్టేసుకోండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో. ఇవి కొంచెం చల్లారినాయి అంటే మరి కొంచెం లైట్గా గట్టిపడుతుందండి. ఇవి మీకు రెండు మూడు వారాల వరకు ఉంటాయి. ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank.